सर, अभी तक से हम लोग का डेड बॉडी के साथ सिर्फ एक लाख ही मिला। हम लोग का डेड बॉडी के साथ खाली सिर्फ एक लाख ही मिला। एक एक लाख के बाद एक रुपया भी वो लोग नहीं दिया। वो लोग क्या बोल रहा, कंपनी के पास जाने से वो लोग क्या बोल रहा, ठीक है अम्मा तुम लोग रूम जाओ देख तू बोल के ऐसा लोग बोल रहा। दो दिन में मिलता, चार दिन में मिलता, ऐसा करके वो लोग बोल रहा। हम लोग वो लोग के बातें सुन के हम लोग रूम आ जा रहे हैं। हाँ, इधर हम लोग अकेला हैं, रूम किराया देना, खुराकी भरना, हम लोग कैसे क्या करें। आए हम लोग गरीब आदमी है। आए हमारा आदमी तो चला गया। आए इधर अब हम लोग का कौन है देखने वाला, ताकने वाला। वो कंपनी के पास जाने से वो लोग कई गजीब गजीब के बातें कर रहा। वो लोग क्या बोला, अम्मा तुम लोग रूम जाओ, हम लोग देखते, हम लोग बात करते, पर एक रुपया लोग कुछ भी नहीं, अभी तक से नहीं दिया, अभी तक से कुछ भी बात नहीं किया।
Thank you అమ్మా, ఆప్ జరా బాజు ఠైరే. అదేవిధంగా మరొక కుటుంబం వచ్చేసి
Justin family sir. Justin
Justin Justin అని ఒక కార్మికుడు చనిపోయారు. వారి సతీమణి చెల్లెలు చిన్నమ్మ బతాయి.
కాదు, చిన్నమ్మ. జస్టిన్ వాళ్ళ మదర్ లేరు. నేను జస్టిన్ వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టర్ని. మా బాబు జూన్ థర్టీన జాయిన్ కంపెనీలో వెళ్ళాడు కదా, ఇప్పటికీ ఇంచుమించు నెల కావస్తుంది. ఇప్పటికీ ఏ మాత్రం ఆచూకీ లేదు, ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము మున్సిపల్ సార్ని అడిగింది, కనీసం డెడ్ బాడీ లేకపోయినా మిస్సింగ్ అని లెటర్ ఫామ్ లో అయినా ఇవ్వండి అని చెప్తున్నాము. ఇంకా అదే ప్రాసెస్ ఇంకా వన్ మంత్ వరకు అయింది, ఇంకా టూ మంత్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ప్రాసెస్ కంటిన్యూ అని అవుతుంది అని చెప్తున్నారు, కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందట్లేదు. ఇంకా ఇది టూ త్రీ మంత్స్ అయినా మాకు ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వరేమో అని అనిపిస్తుంది. మరి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ రోజు మీటింగ్ ఉందని తెలుసుకొని మేము రావడం జరిగింది, హరీష్ రావు సార్ వస్తున్నారని. మరి కంపెనీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చా ఇస్తామని ఫోన్ నెంబర్ అన్ని తీసుకున్నారు, కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఈ రోజు వరకు. డెత్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. మేము డెత్ కన్ఫర్మ్ కాకపోయినా అట్లీస్ట్ మేము మిస్సింగ్ అని లెటర్ ఫామ్ లో రాసి ఇవ్వండి అని చెప్పాము. మున్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే రాసిస్తాము అని చెప్పారు, కానీ ఇది వరకు ఏ లెటర్ ఫామ్ కూడా మాకు ఇవ్వలేదు.
Thank you. Siddharth Gowda, ఇతను సిద్ధార్థ్ గౌడ అని ఒరిస్సాకు సంబంధించినటువంటి కుటుంబము. మీ ఆప్కా భాయినా, వాళ్ళ బ్రదర్ చనిపోయాడు. వారి బాధ కూడా ఒక్కసారి వినండి. ఆప్ క్యా తక్లీఫ్ హై బోలో ఆప్.
नहीं, जो आप मेरे को बोले ना, कलेक्टर साहब के पास जो बोले वही बोलो।
वही जब कंपनी पे गए तो कंपनी वाला बोल रहा है चार दिन के बाद आओ, फोन करेंगे। अरे जब ये डेड बॉडी मिला तो उस टाइम पे एक लाख ही दिए को अभी तक कुछ भी नहीं बोले। जा रहे तो कंपनी से भगा दे रहे।
दस लाख नहीं मिला ना, वो बोलो।
हम्म, वही दस लाख भी जो बोल रहे थे वो भी नहीं मिला, कुछ भी नहीं। कंपनी जाने के बाद कंपनी से बोल रहे कल देंगे, फोन करेंगे, ऐसे ही भगाता रहते हैं हम लोग।
ठीक है, నువ్వు చెప్తావా బాబు లాస్ట్? నువ్వు నీ పేరు చెప్పు, మీ చనిపోయిన తమ్ముడి పేరు చెప్పు, విషయం చెప్పు, నీకేం బాధ ఉందో చెప్పు.
అందరికీ నమస్కారం అండి. గత నెల ముప్పయో తేదీన జరిగిన సిగాచి కంపెనీలో జరిగి సంభవించిన ఈ పెను ప్రమాదంలో మా తమ్ముడైనటువంటి జి వెంకటేష్ అండి, అతను బాడీ ఎంతవరకు మాకు ఐడెంటిఫై కాలేదండి, ఇంకా మిస్సింగ్ లిస్ట్లోనే ఉంది. ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఆచూకీ కూడా లభించలేదు. యాజ్ కంపెనీ యాజమాన్యం వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చి కోటి రూపాయలు నష్టపరిహారం అని ప్రకటించారండి. కంపెనీతో మేము ఇప్పిస్తామని ప్రకటించారు. కానీ యాజ్ పార్ట్ ఆఫ్ ఎక్స్గ్రేషియా కింద మాకు పదిహేను లక్షలు చెక్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. దాంట్లో కూడా అగ్రిమెంట్ చేయించుకున్నారండి. మళ్ళీ మీకు పర్సన్ దొరికిన తర్వాత ఎటువంటి లీగల్ సమస్యలు వచ్చినా సరే మాకు సంబంధం లేదని, మీ డబ్బు మీద మీకు అంత చిత్తశుద్ధి ఉండేటప్పుడు మాదు మా ప్రాణాలండి, మా పర్సన్స్ మిస్ అయ్యారండి, మాకు ఎంత ఉండాలి బాధ. ఓన్లీ మీ ఆఫ్టర్ ఆల్ డబ్బులండి, మీవి ఓన్లీ డబ్బులు, మా పర్సన్స్ అండి. అర్థం చేసుకోండి. హరీష్ రావు గారు వచ్చి మా తరపున పోరాడడానికి వచ్చిన చాలా ధన్యవాదాలు సార్ మీకు. అదేవిధంగా మాకు దాదాపు నెల రోజులు కావస్తుంది, ఇంతవరకు మాకు కంపెనీ యాజమాన్యం నుంచి కానీ ఈవెన్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ నుంచి కానీ ఎటువంటి సమాచారం కూడా లేదండి. మేము చాలా దీనికి బాధ తీవ్రంగా బాధపడుతున్నామండి. ఇప్పటికైనా మాకు కనీసం డెత్ సర్టిఫికేట్ కూడా ఇంతవరకు దాదాపు నెల రోజులు వస్తున్నా సరే ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో అయోమయ స్థితిలో ఉన్నామండి మేము. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వేగవంతం చేసి అందరికీ మృతులకి క్షతగాత్రులకి తగిన నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి.